నక్షా కార్యక్రమం అమలుకు రాష్ట్ర పట్టణ స్థాయి కమిటీలు. రాష్ట్రంలో 10 పుర నగరపాలక సంస్థల్లో ప్రయోగాత్మకంగా చేపట్టిన జాతీయ జియో స్పేషియల్ విజ్ఞాన ఆధారిత పట్టణ నివాసాల భూ సర్వే నక్షా కార్యక్రమం మరింత పకడ్బందీగా అమలు చేసేందుకు రాష్ట్ర పట్టణ స్థాయిలో ప్రత్యేక కమిటీలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రాష్ట్ర కమిటీకి చైర్మన్గా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, భూ పరిపాలనా విభాగం కార్యదర్శి మెంబర్ సెక్రటరీగా ఉంటారు. వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన మరో 7 అధికారులను సభ్యులుగా నియమించారు. పట్టణ స్థాయి కమిటీకి కలెక్టర్ చైర్మన్గా, సంబంధిత మున్సిపల్ కమిషనరు కన్వీనర్గా ఉంటారు. వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన 5 అధికారులు సభ్యులుగా ఉంటారన్నమాట. సో ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ఉద్యోగులకు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఉద్యోగులకు సంబంధించి కీలక బాధ్యతలు అయితే ఇచ్చారు. ఇచ్చి వారికి ఈ కార్యక్రమం నక్ష అనే కార్యక్రమాన్ని అయితే ఉద్యోగులకు ప్రత్యేకంగా కేటాయించడం అయితే జరిగింది. సో ఇది పట్టణ రాష్ట్ర స్థాయి కమిటీలు అన్నమాట. ఇవన్నీ కూడా మనకి జియో స్పేషియల్ విజ్ఞాన ఆధారిత పట్టణ నివాసాల భూ సర్వే అనమాట. ఈ కార్యక్రమానికి సంబంధించి ఉద్యోగులు స్పెషల్గా కేటాయించడం అయితే జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.